హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈ బ్లూ కలర్లో చూసారా, ఇది మా చోటా కిట్టి. నిన్నను జరిగింది ఆ కిట్టి పార్టీ. ఇది అందరూ బ్లూ కలరు డ్రెస్సు. మా ఇంటి దగ్గరే ఉంటారు, తను అరేంజ్ చేశారు. నిన్న సరదా చాలా సరదా సరదాగా గడిచింది కిట్టి పార్టీ. అదిగోండి welcome drink, అది ఏంటో పోల్చుకోండి. ఈ పువ్వులు శంఖం పువ్వులు, నీలం శంఖం పువ్వులు ఉంటాయి కదండి, శంఖం పువ్వులతో హెల్తీగా చేశారు డ్రింకు. దాంట్లోని ఇవి కూడా సబ్జా గింజలు కూడా వేసి సమ్మర్ స్పెషల్ అన్నమాట. ఆ డ్రింక్తో welcome చెప్పారు. తర్వాత మేము నైన్ మెంబర్స్ మొత్తం అన్నమాట. నైన్ మెంబర్స్లోని కొంతమంది వచ్చాము, ఇంకా కొద్దిమంది రావాలి. అందరూ హాయ్ చెప్తున్నారు మీకు. చాలా హ్యాపీగా ఉంటుందండి ఇది. తొమ్మిది మందిమే కానీ సరదాగా ఏదో ఫన్నీగా కొన్ని గేమ్స్ ఆడుకొని కాలక్షేపం చేస్తాం, జోకులు వేస్తాం. సీతగారిని ఏంటి శంఖం పువ్వులు డ్రింక్ తాగవడం వల్ల అంత హెల్తీగా ఉన్నారు, అంత షైనీగా ఉన్నారని జోక్ చేస్తున్నాం. అందుకని అందరూ తెగ నవ్వుతున్నారు. ఆకాశవేణి వేణి గారి ఇంట్లో నిన్న అయింది. వేణి గారి డ్రెస్ కోడ్ బ్లూ ఇచ్చి వాళ్ళ ఇంట్లో అంతా కూడా బ్లూ కలర్ డెకరేషన్ చేశారనమాట. ఇది తెలుసు కదా పాట్లాక్ కిట్టి. నన్ను అడుగుతున్నారు, ఆంటీ ఏంటి చీర పెయింట్ వేశారా అని. అదే చెప్పాను, అమ్మ ఇది ఒక గిఫ్ట్ ఇచ్చారు ఒకళ్ళు, ఆ చీరకి నేను మళ్ళీ డబ్బులు ఖర్చు పెట్టి పెయింట్ వేయించుకున్నానంటే చాలా బాగుందా ఆంటీ అంటున్నారు. అది సంగతి. తర్వాత ఏమో అందరూ తలా ఒక ఐటెం తెస్తాం కదా. వాణి గారేమో పెరు పాకం గారెలు తెచ్చారు, శిల్ప ఏమో స్టార్టర్స్ కింద పకోడీ తెచ్చింది. అది అందరం తింటూ జ్యోతి వాణి శిల్ప కూడా వచ్చేసారు. అది తింటూ ఇది స్నాక్స్ తినేసి ఇంకా గేమ్స్ స్టార్ట్ చేస్తామన్నమాట. గేమ్స్ అయిన మధ్యలో మళ్ళీ లంచ్ చేసి మళ్ళీ గేమ్స్ ఆడుకుంటాం. ఏదోనండి కాలక్షేపానికి సరదాగా రోజు అన్ని బిజీ వర్కుల్లోనే మంత్లీ వన్ వన్ టైం అయినా ఏదో ఖాళీ కొంచెం కావాలి కదా. రమగారు క్రితం నెల రాలేదు కదా, ఈ నెల వచ్చారు. అందరూ ఆట పట్టిస్తున్నారు రమగారిని ఈరోజు బాగా ఆటలు ఆడించాలి గట్టా అనేసి. శిల్ప చాలా చక్కగా ఉంది కదా ఈరోజు చీర కట్టుకొని. అమ్మాయి ఎలాగైనా బాగుంటుంది, అందులో చీర కట్టుకుంటే ఇంకా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు గేమ్స్ స్టార్ట్ అవుతాయి. గేమ్స్ చూడండి. ఫస్ట్ అనుష ఆడుతున్నారు. ఏం లేదు, ఈ గేమ్ ఏంటంటే కొన్ని గాజులు ఇచ్చారండి, తొమ్మిది కప్పులు పెట్టారు. తొమ్మిదికి లోపటి సైడు ఒక్కొక్క నెంబర్ ఉంటుంది అన్నమాట. మనం వేసే బయట వేసే బ్యాంగిల్స్ ఆ లోపల దానికి మ్యాచ్ అయితే, సపోజ్ వన్ లోపల వన్ ఉన్న గ్లాస్ మీద మనం వన్ బ్యాంగిల్ వేస్తే వన్ పాయింట్ వచ్చినట్టు, టెన్ ఉన్న దాని మీద టెన్ వేస్తే వన్ పాయింట్ వచ్చినట్టు. అది లక్ మీదే బేస్ అయ్యి ఉంటుంది.
కేవలం లక్కే. అదేంటంటే గెస్ చేసి మనం ఈ గ్లాస్లో ఒకటి నెంబర్ ఉండి ఉండొచ్చు, రెండో నెంబర్ ఉండవచ్చు అనుకొని గెస్సింగ్ మీద ఆడడం అన్నమాట. అది కొంచెం ఆలోచించి ఆడు ఆడుతున్నారు. నాకు తెలిసి లక్ మీదే ఉంటుంది, లక్ తోటే ఉంటుంది అనేసి నేను అనుకుంటున్నాను. అది ఫ్రెండ్స్, కిట్టి పార్టీ అంటేనే ఏదో ఫన్నీగా ఉండి గేమ్స్ ఆడుకోవడమే కదా, సరదా సరదాగాను. ఇవి ఇంతకుముందు కిట్టీలో కూడా మీకు చెప్పాను, చిన్నపిల్లల నాడు చిన్నవి ఆడుకున్న గేమ్స్ అని. కానీ ఇప్పుడు మళ్ళీ మేము అందరం సరదా సరదాగా ఆడుకుంటున్నాం గేమ్స్. అది బ్యాంగిల్స్ అయిపోయింది, అనుష గారిది అయ్యింది. నెక్స్ట్ ఇంకొకరు ఆడతాం అన్నమాట కౌంట్ చేస్తే. ఇందులో ఎవరు విన్ అయ్యారో చెప్తారు. ఈవిడ లక్ష్మి గారండి. ఈవిడ చాలా గేమ్స్ ఆడారంటే చాలు విన్ అవుతారు గ్యారంటీగాను. ఈ గేము లక్ష్మి గారే విన్ అయ్యారు. బ్యాంగిల్స్ గెస్ చేసి వేయడమే కదా, పైన ఒక నెంబర్ ఉంటుంది, లోపల ఒక నెంబర్ ఉంటుంది. లోపటి నెంబర్కి ట్రాలీ అవ్వాలి. ఈవిడికి మూడు వచ్చాయి, మూడు ట్రా దీని కాదు ఇంకో గేమ్లో వచ్చాయి. ఈ గేమ్లో కాదు, లక్ష్మి గారు ఇంకో గేమ్లో ఆడారు. నేను ఏ గేమ్కి ఎవరు గిఫ్ట్లు వచ్చాయో మర్చిపోయాను. తిను రమ లాస్ట్ టైం మిస్ అయిపోయిందని చెప్పాను కదా, ఈసారి వచ్చింది. గేమ్ అంటే చాలు మా రమ టెన్షన్ టెన్షన్ పడిపోద్దండి. చాలా సరదాగా ఉంటుందిలేండి, ఒకళ్ళ మీద ఒకళ్ళు జోకులు వేసుకొని ఏదో చిన్ననాటి ఆటల్లాగా గేమ్స్ ఆడుకొని తలా ఒక ఐటెం తెచ్చుకొని అది తింటూ కబుర్లు చెప్పుకుంటాం అన్నమాట. ఎప్పుడూ చెప్పేటట్టే ఒక మంచి మాట, ఎవరికైనా మనం ఒక్క మొక్క నువ్వు నాటితే దానికి వంద విత్తులు వస్తాయి. ఆ వంద విత్తులు వంద మందికి మనం షేర్ చేయగలిగితే అది వెయ్యి విత్తులు అవుతుంది. ఎంత చెట్టు వల్ల ఎంత లాభమో చూసారా? చేత మీరు ప్రతి ఒక్కరిని మొక్కలు పెంచండి, విత్తనాలని ఒకరికొకరు పంచుకోండి, దేశాన్ని అభివృద్ధి చెందించండి, విత్తనదాతలు అందరూ సుఖీభవ అని దీవించండి. ఎందుకంటే విత్తనం సేవ్ చేయడం అన్నది అంత చిన్న మాట కాదండి. అది సేవ్ చేసి మళ్ళీ ఇంకొకరికి పంచుతున్నారు అంటే ఆ విత్తనం చాలా విలువైనది. ఆ విత్తనాల్ని జాగ్రత్త పరిచి ఇంకొకరికి మనం ఇవ్వడం అన్నమాట. అది చాలా గొప్ప విషయం. ఇప్పుడు సీతగారు ఆడుతున్నారండి ఈ గేము. సీతగారు ఆడుతున్నారు.
అందరం అన్ని గేమ్లు ఆడతాము. నేను ఎక్కువ గేమ్లు ఆడతాను, ఎందుకంటే నేను ఫస్ట్ నుండి లాస్ట్ వరకు కూడా దేంట్లోనూ కూడా విన్ అవ్వలేను. సెకండు ప్రతి దాంట్లోని సెకండు థర్డు సెకండు థర్డ్ వస్తాను. ఫస్ట్ వచ్చిన వాళ్ళకి గిఫ్ట్ ఇస్తారు కదా, అందుకని మళ్ళీ గేమ్కి మళ్ళీ గేమ్కి నేను ఆడుతూనే ఉంటాను అలాగా. అది నాకు అంటే నాకు గేమ్లు ఆడడం ఇష్టం, దాని గురించి అని నేను ఓడిపోతున్నా సరే గేమ్లు ఆడుకునే ఉంటుంటాను. శిల్ప ఆడుతున్నారు, గెస్ట్ చేసేస్తున్నారు. శిల్పకి ఎన్ని వస్తాయో చూద్దాం. చక్కగా అందరూ కూడా చదువుకున్న పిల్లలండి, డబల్ డిగ్రీలు డిగ్రీలు చేసి ఏ డిగ్రీలు ఏందని నేనే, కానీ నన్ను <laughs> ఎంత చక్కగా ఆడతాను. తను చూడండి నవ్వించేస్తున్నాం అందరినీ. శిల్పాని సిగ్గుపడిపోయింది నవ్వుల్లోని ఆడేస్తుంది అనమాట గేమ్. మావి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా అందుకని, లేకపోతే మా జోకులు విన్నారంటే తెగ నవ్వుకుంటారు మీరు. నేను ఎందుకంటే అది డిస్టర్బెన్స్గా ఉంటుంది ఫ్యాన్ గాలికి అన్నిటికీ, అందుకని ఆ మాటలన్నీ తీసి మీతో నేను పర్సనల్గా మాట్లాడుకుంటున్నాను అనమాట. అదే చూడండి, తను దా చాలా ఆట ఆడిచ్చాం జోకులేసిని. ఎంత చ ఏమి అన్నా సరే తను చాలా స్మైలీగా తీసుకుంటుంది. అది నెక్స్ట్ శిల్ప గారి తర్వాత వాణి వస్తున్నారు. గేమ్ చేంజర్ అని చెప్పాను కదా, ఏ ఏ గేమ్ ఆడించండి టక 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 వేసేస్తారనమాట. ఇదేదో బాగుంది, లక్ ఎవరికి లక్ వరిస్తుందా అన్నది తెలుసుకోవడం కష్టం కదా. చాలా సరదాగా ఫన్నీగా జరిగిపోయింది. ఇంకొక మంచి మాట, మన మనసులో ఒకటి ఉంచుకొని బయటికి చెప్పేది ఒక మాట చెప్తాం అంటే అవతల వాళ్ళ ముఖస్థుతి కోసం అని, అది కరెక్ట్ కాదండి. అంత్యనిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలంటారు చూసారా. మనం ఏదైనా చెప్పాలి అనుకుంటే అది ముందుగుండానే ముఖం మీద చెప్పడమే మంచిది. ఆ క్షణానికి వాళ్ళు బాధపడవచ్చు, ఏంటి ఇలాగ అన్నారు, ఇంత ముఖం మీద చెప్పారని. ఒక్క సెకండ్ వాళ్ళు ఆలోచించారనుకోండి, ఓహో ఇది కరెక్టే కదా, ఉన్న నిజం అది మాట్లాడారు చెప్పారు అనుకుంటారు. అందుకని ముందుగుండా కరెక్ట్గా ఉన్న మాటే చెప్పాలి. నేను బ్యాంగిల్స్ ఆడుతున్నాను, గెస్ చేసి ఏదో నాలుగేస్తున్నాను మూడేస్తున్నాను రెండేస్తున్నాను అని చెప్తున్నాను లేండి, కానీ ఇందులో కూడా నేను విన్ అవ్వనండి. విన్నింగ్ కోసం అని కాదు, ఫన్ కోసమే వాళ్ళందరితో సరదాగా ఆడతాను. ఎందుకంటే నా ఏజ్కి నేను ఈ ఆటలు ఆడడం అంటే చాలా సరదాగా ఉంది. దేవుడు నాకు ఈ ఏజ్లో కూడా నేను అంత ఆనందంగా అనుభవించాలని రాశాడు కాబట్టి ఈ వీధిలో ఉన్న పిల్లలందరూ నన్ను కలుపుకొని ఆడించుకుంటున్నారు. లేకపోతే వాళ్ళందరికీ తల్లి వయసులో ఉన్నదాన్ని నేను. ఓకే, చాలా హ్యాపీగా ఉంటుందండి నాకు ఆ గేమ్లు ఆడుతున్నప్పుడు. నాకు నాకే ఛాన్స్ ఇచ్చారు, ఆంటీ మీకు ఏమేమి వచ్చాయో చూసుకోండి అనేసి. ఒక్క రే రెండు వచ్చాయండి. ఇందులోని అస్సలు రాకుండా ఉండదు, ఒకటో రెండో వస్తుంది, కానీ ఫస్ట్ ప్లేస్ మాత్రం ఎప్పుడూ రాదు. ఏదో ఒక రోజు ఫస్ట్ ప్లేస్ కూడా చేసి చూపిస్తాను. తర్వాత ఇప్పుడు సమ్మర్ ఎక్కువగా ఉంది కాబట్టి మొక్కలకి మల్చింగ్ ఇచ్చి కాపాడుకోండి. ప్లస్ రేపు మే ఏప్రిల్ మే నెలలు రెండు నెలలు జాగ్రత్తగా కాపాడుకున్నామంటే జూన్ నుండి ప్రకృతే మన మొక్కల్ని కాపాడుతుంది. ఈ రెండు నెలలు మాత్రం మన పిల్లల్ని మనం ఇంట్లోంచి బయటికి వెళ్లకుండా జాగ్రత్తగా ఎలా కాపాడుకుంటామో అలాగే మొక్కల్ని కూడా చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. అదిగోండి, ఈ గాజులు వేసిన దాంట్లో సీతగారు ఫస్ట్ వచ్చారు, వాణి గారు సీతగారు వాళ్ళిద్దరికీ ఫస్ట్ సెకండ్ వచ్చిందన్నమాట. ఫస్ట్ సెకండ్ అని కాదు, ఇద్దరు ఈక్వలే, టై అయింది. టై ఎందుకులే అని ఇద్దరికి ఇచ్చారు. ఇప్పుడు ఇది చూసారా, బోర్డు మీద నెంబర్లు ఉంటాయండి, వన్ టూ సిక్స్, ఆరు ఛాన్సులు వేస్తామన్నమాట. డై వన్ అప్పుడు వన్నే పడితే ఒక పాయింట్ వచ్చినప్పుడు, టూ టూ ఏ టూ నెంబర్ వేసేటప్పుడు టూ వస్తే ఇంకో పాయింట్ వచ్చినప్పుడు, ఒకవేళ టూ అప్పుడు ఏ త్రీయో ఫోరో వచ్చి ఫోర్ అప్పుడు ఫోరే వచ్చి ఫైవ్ అప్పుడు ఫైవ్ ఏ నెంబర్ పడ్డది అనుకోండి, అప్పుడు మనకు పాయింట్స్ వచ్చినప్పుడు. నాకు ఇందులో ఒక్క పాయింట్ వచ్చింది అంతే, దీనిలో కూడా రాలే. అది బాగుంది కదా ఇది కూడాను. ఇది లక్ బేస్డే, మనం చేతినట్టు మనం ఇష్టం వచ్చినట్టు వేయలేం కదా. అది రమా వేస్తుంది ఇప్పుడు. సమ్మర్లోని అందరూ మంచి మంచి జ్యూసులు ఇంట్లోనే తయారు చేసుకొని, ఫ్రూట్స్ తెచ్చుకొని, సబ్జా గింజలు వేసుకొని చలవ చేయడానికి తాగండి, కొబ్బరి నీళ్ళు తాగండి. అంతేగాని బయటికి వెళ్ళి ఎండలో తిరగొద్దు. లక్ష్మి గారికి మూడు పాయింట్లు వస్తాయండి ఇందులోని. ఆవిడ చెప్పాను కదా లక్ ఎక్కువ అని, మూడు వస్తాయి. ఆరుట్లో మూడేశారు. ఈ గేమ్ విన్నర్ ఆవిడే అనుకుంటున్నాను, లక్ష్మి గారే. అదిగోండి మా శిల్ప తల్లి వేస్తుంది, మంచి స్మైల్ ఇస్తూ వేస్తుంది.
గేమ్ చాలా ఏదో సరదా సరదాగా గడిచిపోవడం కోసం అని ట్వెల్వ్కి వెళ్ళామండి, త్రీ థర్టీ వరకు ఉన్నాం, ముచ్చట్లు ఆడుకొని వచ్చేసాం చక్కగా. నెక్స్ట్ జ్యోతి, ఓయ్ భగవాన్ అని ప్రార్థిస్తూ తిని చాలా సరదాగా ఉంటుందండి. అందరినీ ఎంత నవ్విస్తుందో చెప్పలేము అనమాట, చాలా నవ్విస్తుంది. అదంతా తను జాబ్ హోల్డర్ కదా, ఇదేం పెద్ద గిఫ్ట్ పెద్ద కాదు. సరదాగా ఎంత నవ్విస్తారంటే చాలా హ్యాపీగా ఉంటుంది. రావడం లేదు, పడడం లేదు. నాకు తనకి ఈ గేమ్లో లక్ కొంచెం తక్కువ మా ఇద్దరికి. అదే మేము అంటాం అనమాట, ఫిజికల్ వర్క్లోనే మేము మన ఇద్దరం అనమాట అని. ఒక్క పాయింట్ వచ్చింది, ఇంకొక ఛాన్స్ వేయాలి, వేస్తున్నారు. తినే హోస్టు వేణి గారు, ఆకాశ్ వేణి. వీళ్ళకిద్దరు పాపలు. చాలా సరదాగా అయింది. వాణి కూడా ఫస్ట్లోని వచ్చిన గిఫ్ట్ నేను ట్రై చేస్తాను అని ఆడుతున్నారు సరదాగా. గేము అంటే అన్ని గేములు అందరికీ ఆడాలని ఉంటుంది కదా, లక్ ఎంతవరకు ఉందో చూసుకోవాలని. అలాగే సీత కూడా అలాగే ఆడుతున్నారు. ఈ గేమ్ విన్నర్ మాత్రం లక్ష్మి గారని నేను అనుకుంటున్నాను. చూద్దాం ఎవరో విన్ను. సీత గారు కూడా వేశారు, ఆవిడకి రెండు పాయింట్లు ఎన్నో వచ్చినట్టున్నాయి. అనుష అనుష నేను జ్యోతి వెనక్కి ఉన్నట్టున్నాం ఇంకా గేమ్లో. చాలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారంటే మధ్యలో అనుష ఒక్క నిమిషం ఇంటికి వెళ్ళారు. తను సిక్ అయిపోయారండి, ఒంట్లో బాగోలేదు. అయినా సరే కిట్టి పార్టీ అంటే ఫ్రెష్గా తయారు తయారైపోయి పాపం వచ్చారు. ఎందుకంటే ఈ ఎంజాయ్మెంట్ వన్ మంత్ వరకు మళ్ళీ ఉండదు కదా, నెక్స్ట్ మంతే మళ్ళీ ఉంటుంది. అందుకని ఎవరూ మిస్ అవ్వం. ఉన్నవాళ్ళమే తొమ్మిది మందిమి, ఆ తొమ్మిది మందిలో మళ్ళీ మిస్ అయితే సరదా ఉండదని ఎవ్వరం కూడా మానం. ఇదిగోండి గిఫ్ట్ ఇచ్చేస్తున్నారు, లక్ష్మి గారే విన్నర్. కంగ్రాచులేషన్స్ లక్ష్మి గారు. నెక్స్ట్ గేమ్ స్టార్ట్ అయిపోతుంది. ఇదేంటి తెలుసా, బ్యాంగిల్స్కి పిన్నులు ఓపెన్ చేసి ఉంచుతారు, ఎవరు ఎన్ని పిన్నులు పెడతారో అని. ఇది చూడంగానే మేమేమనుకున్నాం అంటే, ఓహో ఇంతే కదా పిన్నులు తగిలించడం కదా అనుకున్నారు. కానీ అందరూ టెన్షన్ పడ్డారండి. ఎందుకంటే ఏది కూడా ఆషామాషి గేమ్ కాదు, అన్నీ కూడా ఆ గేము అనగానే మనకి చిన్న టెన్షన్ వచ్చేస్తుంది. ఇన్ని సెకండ్లనే ఇస్తారు కదా టైము, ఆ అన్ని సెకండ్లలో స్పీడ్ స్పీడ్గా ఎవరు పెట్టగలరో ఏంటో అనేసి. అది అనుష అయిపోయారు. అనుష తర్వాత నెక్స్ట్ నేనే వస్తాను ఆడడానికి. ఎస్, నేను వచ్చేస్తున్నాను. అదిగోండి, నేను ఆడతాను మంచి ధీమాగా కాన్ఫిడెంట్గా. వీళ్ళందరూ పిల్లలు ఏంటంటే రోజు మీరు చీర కట్టుకుంటారా ఆంటీ, మీకు పిన్నులు పెట్టుకోవడం అలవాటు ఉంది కదా, మీరే పెడతారు మీరే పెడతారు అన్నారు. కానీ అక్కడ కూడా అనుషాని బీట్ చేయలేకపోయాను. అనుష నైన్ పెట్టినట్టున్నారు, నేను ఎయిటే పెట్టగలిగాను. అక్కడ అక్కడ కూడా నేను అనుషాని దాటలేకపోయాను. పిల్లలండి, వాళ్ళు దాటి వెళ్తే మాత్రం ఆనందం ఏముంది. నా కళ్ళ ముందు ఆ పిల్లలంతా విజయం సాధిస్తుంటేనే నాకు హ్యాపీగా ఉంటుంది. పాపం అంటారు, ఆంటీ కమాన్ కమాన్ ఆడాలి, మీరే విన్ అవ్వాలి అని. ఎదుగోండి నెక్స్ట్ జ్యోతి వచ్చారు. జ్యోతి గారు ఈ గేమ్లో జ్యోతి, నేను, అనుష ముగ్గురు యాక్చువల్గా, కానీ అందరూ ఆడతారు సరదాగా. జ్యోతి కూడా నైన్ పెడతారు అనుకుంటా, అనుష టెన్ పెట్టినట్టున్నారు, నేను ఎయిట్. జ్యోతి కూడా నాతో ఈక్వలే వచ్చేటట్టున్నారు. అందుకని జ్యోతికి నాకు మళ్ళీ ఇంకొక గేమ్ ఆడిస్తారు. ఆ గేమ్లో కూడా జ్యోతి విన్ అయిపోతారు, నేను లాస్ట్కి ఉండిపోతాను. లాస్ట్ అయినా ప్రతిసారి నాకు ఒక గిఫ్ట్ ఇచ్చిస్తారన్నమాట. అది అందరం కూడా పిన్లే కదా ఈజీగా అనుకున్నాం. తింది అయిపోయింది కానీ సరదాగా ఆడతానని ఆడుతున్నాను అనమాట. రమకి ఇంకా గిఫ్ట్ ఆహా రాలేదు కదా, నెక్స్ట్ ఇంకో గేమ్ ఉంది దాంట్లో ఆడతాం, అది చూద్దరు. ఓకే ఫ్రెండ్స్, బోర్ కొడుతుందా? అంటే కిట్టి అంటే అందరి గేమ్స్ని చూపించాలి కదా, అందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు గేమ్లు ఆడుతుంటారు. అన్ని గేములు చూపించేసరికి కొంచెం టైం పడుతుంది. అదే గార్డెనింగ్ గురించి అంటే ఆ మొక్క ఒక్క మొక్క గురించే చెప్తాం కాబట్టి మనకు సరిపోతుంది. మరి కిట్టి పార్టీ అంటే అందరూ గేమ్స్ ఆడతారు, ఎంతమంది ఎన్ని గేమ్లు ఎలా ఆడారో అందరి టాలెంట్ని చూపించాలి మీకు. దాని గురించి అని కొంచెం టైం పడుతుంది, కొద్దిగా ఓపికగా చూడండి అందరూను, ఓకేనా? ఇంకేంటి, వేసవికాలం వచ్చింది కదా, సమ్మర్ క్యాంపులు వెళ్తున్నారా పిల్లల హాలిడేస్కి? తిరుపతిగానే వెళ్తే దర్శనానికి వెళ్తే జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకంటే చాలా టైం పట్టేస్తుందంట. క్యూల్లో వెళ్ళేటప్పుడు అంతా ప్రిపేర్ అయ్యి వెళ్ళండి. వాటర్ బాటిల్స్ అన్నీని టీటీడీ వాళ్ళు అన్నీ సప్లై ఇస్తారనుకోండి, ఇచ్చినా సరే చిన్నపిల్లలు తెస్తే జాగ్రత్తగా వెళ్ళాలి. శిల్ప ఆడేశారు, ఇప్పుడు సీతగారు ఆడుతున్నారు. మీరు పిల్లలందరినీ వీలైతే సమ్మర్ క్యాంపుల్లో జాయిన్ చేసుకోండి, ఎందుకంటే యాక్టివిటీస్ ఉంటాయి.
పిల్లలకి అన్ని రకాల యాక్టివిటీస్ ఉండాలి. తర్వాత వీలైతే ఈ సమ్మర్లో సాయంత్రం పూట మీకు గార్డెన్ ఉంటే కనుక మీ పిల్లల చేత వాటరింగ్ చేయించడం, కలుపు తీయించడం, వాటికి ఏం మెన్యూర్స్ వేయాలో అవి నేర్పించడం, అవి అలవాటు చేయండి. ఎందుకంటే ఇప్పుడే కదా వాళ్ళకి ఖాళీ ఉంటుంది. ఈ ఖాళీ టైంలో కొంచెం సరదాగా అలాంటి పనులు చేయిస్తే పిల్లలకు కూడా గార్డెనింగ్ అలవాటు అయిందనుకోండి, ఫ్యూచర్లో పిల్లలు కూడా ఎవరికి వాళ్ళకి కావాల్సిన కాయగూరలు ఆకుకూరలు పెద్ద అయిన తర్వాత పండించుకోవాలని ఇంట్రెస్ట్ వస్తుంది. ఇప్పుడు ఎందుకులే రెస్ట్ తీసుకుంటారంటే వాళ్ళు ఏం చేస్తారు తెలుసా మీకు? సెలవులు పట్టుకుంటారు. ఆడపిల్లలు అయితే సెలవులు పట్టుకుంటారు, మగపిల్లలు అయితే సైకిల్ తొక్కుని రోడ్ల మీదకి వెళ్ళిపోతారు. ఆ రెండు పనులు కూడా కన్నా నా ఉద్దేశం గార్డెనింగ్ నేర్పిస్తే మంచి. అందుకని తప్పకుండా అందరూ పిల్లలకి గార్డెనింగ్ నేర్పించండి. ఓకేనా ఫ్రెండ్స్? లక్ష్మి గారు ఆడుతున్నారు, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా పెడతారండి ఈవిడే. చాలా ఎంజాయ్మెంట్, ఎందుకంటే ఓ అందరం అన్నీ ఆడాలి, ఎక్స్పీరియన్స్ రావాలని. అది నెక్స్ట్ మేమందరం తయారు చేసుకుని తెచ్చుకున్న ఫుడ్డు, సాంబారు, బగారా రైసు, గారెలు, మటను, చికెను, వంకాయ, చట్నీ, బూరెలు, అప్పడాలు, రైసు, అన్నీ ఐటమ్స్ తెచ్చుకున్నాం. ఇవన్నీ కూడా అందరం రకరకాల ఒక్కొక్క వంట చేసి తేవడం అంటే పెద్ద కష్టం కాదు కదా అది. ఇదిగోండి శిల్పాకి గిఫ్ట్ వచ్చింది, కంగ్రాచులేషన్స్ శిల్ప. నెక్స్ట్ పిన్నులు పెట్టడంలో శిల్పకి వచ్చింది. నెక్స్ట్ ఇది కాయిన్స్ అండి. ఫోరు నాలుగు కప్పులు ఉంటాయి. నాలుగు కప్పులకి జాయింట్, ప్రతి జాయింట్ దగ్గర కాయిన్ పెట్టి అలాగే కాయిన్స్ని కంటిన్యూగా పెట్టాలన్నమాట. పడిపోకుండా, గ్లాస్లో పడిపోయాను కౌంట్ చేయరు, పడిపోకుండా ఎన్ని పెడతారా అన్నది కౌంటింగు. దీంట్లో అనుష గారికి వచ్చింది, దీంట్లో అనుష గారికి వచ్చింది. కాయిన్స్ బ్యాలెన్స్ చేస్తూ, క్రితంసారి ఏమో బ్యాంగిల్ మీద బ్యాలెన్స్ చేసి కదా, ఈసారి ఇలాగా. నెక్స్ట్ నేను కూడా పెడతాను. లెఫ్ట్ హ్యాండ్తో పెట్టాలి, రైట్ హ్యాండ్తో కాదు. నాది రైట్ హ్యాండ్ చూసారా ఎలా స్టిఫ్గా అయిపోయి, అంటే అది పని చేయకుండా ఆపేసాం కదా, గాల్లో ఇలాగ ఎయిర్లో పెట్టి ఉంచేసాను. అదే నవ్వుతున్నాను, ఎడం చేత్తో పని చేస్తుంటే కుడి చేయికి ఏమైంది, కుడి చేయి మూమెంట్ లేకుండా ఉండిపోయింది అని. అది కుడి చేత్తో అయితే అందరం పెట్టేస్తాం, మరి ఎడం చేత్తో పెట్టడం కదా. ఇది కూడా నేను పెట్టలేకపోయానండి, పడిపోయి అన్నీ పెట్టేసిన తర్వాత పడిపోయాయి అన్నమాట.
అది నెక్స్ట్ రమ చూడండి, రమ గేమ్ ఆడుతుండగా ఎలాగా టెన్షన్ పడిపోతుందో కదా. రమ, నువ్వు ఈ గేమ్ ఈ వీడియో చూసైనా నెక్స్ట్ గేమ్ నుండి టెన్షన్ పడకు. నువ్వు చిన్న ఏజ్లో బాగా టెన్షన్ పడిపోతున్నావు. టెన్షన్ వద్దు, ఫ్రీగా ఆడు. ఈ ఈ గేమ్ నీ గేమ్ నువ్వు చూసుకో, నువ్వు టెన్షన్ పడ్డావో లేదో నీకు తెలుస్తుంది. ఓకేనమ్మా? వేరేగా చెప్పలేదురా, టెన్షన్ పడుతున్నావని చెప్తున్నాను. టెన్షన్ పడకుండా నెక్స్ట్ గేమ్ బాగా ఆడు. అన్నీ పెట్టేసిందండి పాపం, లాస్ట్లో పడిపోయింది చూసారా జ్యోతి. జ్యోతి గారు బాగానే పెట్టారు. ప్రతి కాయిన్ పడిపోయింది జ్యోతిది, ఒకటి కూడా నిలబడలేదు. జ్యోతి ఇందులో రమ విన్ అయిపోవలసింది, అలాంటిది అనుష విన్ అయ్యారు. రమ టెన్షన్ పడి లాస్ట్లో కాయిన్ పడేసుకుంది పాపం. జ్యోతి కూడా పెట్టలే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని ఇంత బాగా ఎంకరేజ్ చేస్తున్నందుకు ధన్యవాదాలు. తను జ్యోతి నవ్విస్తారు కదా, నేను కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను పోయినందుకు. చాలా నవ్విస్తారండి తను, సరదాగా ఉంటుంది. ఇదిగోండి ఈ ఈ దీంట్లోనేమో రమకే పడిపోయినా సరే రమకే వచ్చిందంట, రమకే ఇచ్చారు అనుషకి ఇద్దరికి. ఇంకా ఒక్క గేమ్ ఉంటుంది నాకును జ్యోతి గారికి. అది దీంట్లో గాజులేసి దువ్వినతోటి వాళ్ళు టెన్ సెకండ్స్ ఇచ్చారు. టెన్ సెకండ్స్లోని ఈ దానిలోంచి మొత్తం బ్యాంగిల్స్ని బయటికి తీసుకురావాలన్నమాట. నాకు ఒక్క బ్యాంగిల్ నాది ఊనికి ఉండిపోయింది, అది పడిలేదు, పడిసుంటే బాగుండేది. ఇప్పుడు జ్యోతి చూడండి ఎంత సరదాగా ఆడతారు. ద దడ దడమని మూకుట్లోంచి ఏదో తీసి పైన పడేసినట్టు టక్ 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 చేసేస్తున్నారు చూసారా. విన్ పడిపోయింది ఆ బ్యాంగిల్ కూడాను. Okay, congratulations Jyothi, very good. Next లూజర్కి కూడా ఇస్తారు కదా, నాకు ఇచ్చారు గిఫ్ట్, అందుకే నవ్వుతున్నాను. కవర్ కూడా నాది పెద్ద కవర్ ఇచ్చారులే అనేసి. ఓకే ఫ్రెండ్స్, అందరం సరదాగా నవ్వుకున్నాం, అయిపోయింది. Thank you. మీరందరూ కూడా ఎంజాయ్ చేయండి. బాయ్.